కోరుతున్నాను. అంటే మన కాలనీ డెవలప్ కావాలంటే మంచి వ్యక్తిని ఎన్నుకుంటేనే మనకు కాలనీ.
మరియు వెంకటేశ్వర్లు సార్ గారికి, ఇక్కడ విచ్చేసిన.
భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ మున్సిపాలిటీ యొక్క ఓటింగ్ శాతమును పెంచుతామని ఇందు మూలముగా మనఃపూర్వకంగా ప్రతిజ్ఞ. మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా.
సో మనం గత కొద్ది రోజు నుంచి మళ్ళీ మీ అందరికీ తెలుసు దట్ మన ఆదిలాబాద్ మున్సిపాలిటీలో మళ్ళీ ఎన్నికల ప్రక్రియ జరుగుతూ ఉంది. ఈ నెల పదకొండో తారీఖు మళ్ళీ పొద్దున ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటలు ఈ టైంలో మళ్ళీ పోలింగ్ ఉంటుంది ఆనాడు. సో అందుకే పోలింగ్ శాతం పెంచడానికి, అందరూ ఓటర్స్ మధ్యలో అవగాహన చేయడానికి మళ్ళీ మనం గత కొద్ది రోజు నుంచి వివిధ ఓటర్ అవగాహన కార్యక్రమం చేస్తున్నాము. ఇందాక మా ఆఫీసర్స్ మీ అందరికీ చాలా అంశాల గురించి చెప్పి ఉండొచ్చు. ముఖ్యంగా మనం మీకు ఇప్పుడు మీ ర్యాలీ కూడా మళ్ళీ పాల్గొని మళ్ళీ ఇక్కడికి కూడా వచ్చారు. బిఎల్ఓస్ కూడా ఇక్కడే ఉన్నారు అనుకుంటుంటాయి. आपका पोलिंग स्टेशन नंबर क्या है, आपका पोलिंग स्टेशन एड्रेस क्या है, पोल टाइमिंग्स क्या है, ये सब पोल चिट्ठी में रहता. तो वो आप पोल चिट्ठी जो है आपके बीएलओ से लेकर మళ్ళీ పదకొండు నాడు మనం పోల్ చిట్టి, పోల్ చిట్టితో పాటు పద్దెనిమిది రకాల డాక్యుమెంట్స్ ఉంటాయి. సో పదకొండో తారీఖు మనం పోల్ చిట్టి, పోల్ చిట్టితో పాటు ఈ పద్దెనిమిది రకాల ఫోటో ఐడీస్ ఉంటాయి. అవి ఏదైనా ఒకటి తీసుకొని మళ్ళీ మీ పోలింగ్ కేంద్రంకి వెళ్ళి పొద్దున ఏడు గంటల నుంచి ఐదు గంటలకి ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలి.